టిక్ టాక్ వీడియోలతో మొదలుపెట్టి తర్వాత షార్ట్ ఫిలిమ్స్, కవర్ సాంగ్స్ అంటూ చాలానే ప్రయత్నాలు చేసింది కుషిత కల్లపు. చివరకు గతేడాది అర్జున్ కళ్యాణ్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ కొట్టేసింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పెద్దగా వర్కౌట్ కాకపోయినా కుషిత నటనకు మాత్రం ఆడియన్స్ ఫిదా అయ్యారు. ప్రస్తుతం సినిమాల్లో హీరోయిన్గా తన ప్రయత్నాలు తాను చేస్తూనే ఉంది. రీసెంట్గా కొప్పున మల్లెపూలు కళ్ళకి కాటుక పెట్టుకుని చీరలో ట్రెడిషనల్గా ముస్తాబైంది కుషిత. కుషిత కల్లపు చీర కడితే భలే ముద్దుగా ఉంటుంది. అందుకే ఎక్కువగా శారీలోనే ఫోటోషూట్స్ చేస్తుంటుంది. రీసెంట్గా శారీలో ఫోటోషూట్ చేయించుకుని ఆ ఫొటోస్ని షేర్ చేసింది కుషిత. కుషిత శారీ లుక్ ఫొటోస్ ఈ వీడియోలో మీకోసం.